హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh bobbili. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ F two gold bisket అంటే ఏమిటి అంటే, ఇప్పుడు twenty four carat gold ninety nine point nine nine percentage ఉండే గోల్డ్ని ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అనేది అంటారు. మీకు చాలామందికి ఈ విషయం తెలుసు ఫ్రెండ్స్. అయితే ఈ twenty four carat ninety nine point nine nine percentage ఉన్న gold ninety nine point nine eight అనేది ఉంటే, అంటే గోల్డ్ పర్సంటేజ్ అనేది ఒక వన్ పర్సంటేజ్ అనేది తగ్గితే దాన్ని F two gold bisket అంటారు ఫ్రెండ్స్. అలాగే ఈ F three gold bisket అంటే ఏమిటి అంటే, ninety nine point nine seven వస్తే దాన్ని F three gold bisket అనేది అంటారు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఈ ట్వంటీ ఫోర్ అనేది ninety nine point nine nine percentage ఉండాలి. కానీ ఈ కానీ ఏంట ఏం జరుగుతుందంటే ఈ F two F three వరకు వచ్చేసరికి మీకు ఈ గోల్డ్ పర్సంటేజ్ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ గోల్డ్ బిస్కెట్, ఈ ఎఫ్ టూ ఈ ఎఫ్ త్రీ అనే గోల్డ్ బిస్కెట్ బ్యాంకు బిస్కెట్స్లో అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉంటుందంటే, ఏదైతే పాత బంగారాన్ని కరిగించి దానిని వెండి వేరేగా, రాగి వేరేగా, ఈ బంగ మేలిన బంగారాన్ని వేరేగా తీస్తారో, ఈ తీసిన బంగారాన్ని ఈ ఎఫ్ టూ బంగారం అని, ఎఫ్ త్రీ బంగారం అని. ఎందుకంటే ఈ పర్సంటేజ్లో చూసుకున్నట్లయితే ninety nine point two nine nine ఉంటే ట్వంటీ ఫోర్ అంటారు. సో ఇది పర్సంటేజ్లో చూసినట్లయితే వన్ ఆర్ టూ పర్సంటేజ్ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. అందుకే దీన్ని ఎఫ్ టూ గోల్డ్ బంగారం, ఎఫ్ త్రీ గోల్డ్ బంగారం అనేది అంటారు ఫ్రెండ్స్. ఈ విషయాన్ని మీరు చూసుకున్నట్లయితే ఇంతవరకు కూడా ఎవరూ కూడా దీనిని నేను చెప్పే విధంగా కానీ, లేకపోతే F two F three gold biscuit గురించి కానీ ఎవరూ కూడా ఇంతవరకు చెప్పలేదు ఫ్రెండ్స్. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. అలాగే ఈ నైన్ వన్ సిక్స్ బంగారాన్ని ఏదైతే ఉంటుందో ఆ వస్తువులో మీకు నైన్ తొంభై రెండు శాతం మేలిన బంగారాన్ని మేలిన బంగారం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ ఎఫ్ టూ ఈ ఎఫ్ త్రీ గోల్డ్ బిస్కెట్స్ రావచ్చు, లేదా ఈ బ్యాంకు గోల్డ్ బిస్కెట్ అనేది తీసుకొని వస్తువు తయారు చేయొచ్చు కాబట్టి. సో ఇలా ఈ F two F three gold biscuit ఈ బ్యాంక్ బిస్కెట్ని పోల్చుకోవడం కష్టం కాబట్టి వస్తువు తయారు చేసేటప్పుడు ఈ nine one six hallmark అనేది ఖచ్చితంగా ninety one point six percentage gold ఉంటేనే హాల్ మార్క్ అనేది పడుతుంది. కాబట్టి ఏం చేస్తారంటే ఒక ఫోర్ పర్సంటేజ్ అనేది ఎక్కువ వేసి వస్తువు అనేది తయారు చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీకు ఎంతో ఉపయోగపడే ఈ వీడియోస్ మీకు చేయడం వల్ల ఖచ్చితంగా మీకు ఒక ఈ గోల్డ్ గురించి అయితే ఒక సబ్జెక్ట్ అనేది వస్తుంది. కాబట్టి నా వీడియోస్ చూసి మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న చిన్న వస్తువులకి మనం యాభై రూపాయలు వంద రూపాయలు కొన్న వస్తువులకి రెండు మూడు షాపులు తిరిగి ఎంత ధర ఉంటుంది, ఎలా ఎక్కడ కొనాలి, ఎక్కడ తక్కువకు వస్తుంది, అలా ఒక నాలెడ్జ్ని మనం పెంచుకుంటూ ఉంటాం. సో ఈ గోల్డ్ అనేది మనం ఎంతో కష్టపడి లక్షల్లో వేలల్లో కొంటూ ఉంటాం కాబట్టి ఈ గోల్డ్ పట్ల మీరు ఏ మోసపోకుండా చాలా జాగ్రత్తగా మీరు అన్ని విషయాలు తెలుసుకొని మీరు పర్చేజ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి. మీకు ముందు రోజు మీకు మరలా చెప్తున్నాను, మీకు గోల్డ్ రేట్ అనేది రేపటి రేటు ఈరోజు ఈవినింగు నేను ఖచ్చితంగా మీకు చెప్పగలను ఫ్రెండ్స్. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు మారే రేటుని నేను ముందు రోజు ఈవినింగ్ ఆరు తర్వాత మీకు ఎగ్జాక్ట్గా కాకపోయినా కొద్దిగా అటు ఇటుగైనా సరే తగ్గుతుందా పెరుగుతుందా అనే విషయాన్ని మీకు ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.